78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి. కల్లూరు అర్బన్ 27వ వార్డు రవీంద్ర స్కూల్ పార్కులో రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మరియు ఎలుకూరు బంగ్లాస్ నందు గల నారాయణ స్కూల్ వారి ఆహ్వానం మేరకి ముఖ్య అతిథులుగా పాల్గొని 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి అనంతరం కర్నూలు ఆటోనగర్లో ఆటోమొబైల్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జాతీయ జెండాని ఆవిష్కరించిన పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి.